Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున మనం తెలుసుకోబోతున్న మొట్టమొదటి విషయం ఏంటి అంటే గురుడి పుష్కరాలు, అంటే గురు పుష్కరాలు, అలాగే గురుగ్రహం రాశి మార్పు అనే విషయాల గురించి తెలుసుకుంటాం. అంటే పుష్కరాలు అన్న మాటే అర్థం ఏంటంటే పన్నెండు సంవత్సరాలకి ఒకసారి వస్తుంది ఒక్కొక్క నదికి. పన్నెండు నదులకి అంటే పన్నెండు రాసుల్లోనూ గురుడు సంచరించేటప్పుడు ఒక్కొక్క రాశిలో గురుడి ప్రవేశం వల్ల ఒక్కొక్క నదికి పుష్కరాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం గురుడు మే ఒకటో తారీఖున వృషభ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది మధ్యాహ్నం నుంచి. దానివల్ల మేలో ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు అంటే ఒక పన్నెండు రోజుల పాటు పుష్కరాలు అనేవి జరుగుతాయి. అంటే గురుడు వృషభ రాశిలోకి, అది కూడా కృత్తికా నక్షత్రం రెండో పాదంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. దానివల్ల నర్మదా నదికి పుష్కరోత్సవాలు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ నర్మదా నది పుష్కరాలనే కాదు, ఏ పుష్కరాలైనా సరే ఆ రోజున అక్కడి నుంచి పన్నెండు రోజుల పాటు పుష్కరాల్లో నదీ స్నానాలు చేయడం, అంటే ఆ పన్నెండు రోజులు నదీ స్నానాలు చేయడం అనేది, తర్వాత పితృతర్పణాలు, అలాగే ముఖ్యమైన కార్యక్రమాలు, దాన ధర్మాలు ఇలాంటివన్నీ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి అని పుష్కరాల సందర్భంగా అంటారు. అంటే సార్ధ త్రికోటి తీర్థరాజ సహిత నర్మదా నదికి పుష్కరోత్సవాలు అనేవి మే ఒకటి నుంచి పన్నెండు రోజుల పాటు జరగడం అనేది, ఆ సమయంలో గురుడు రాశి మార్పు, అంటే అప్పటిదాకా మేషరాశిలో ఉండే గురుడు మే ఒకటి నుంచి మనకి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే వృషభ రాశిలోకి ఆయన ప్రవేశించినప్పుడు సాధారణంగా అది మామూలుగా సహజ చక్రానికి ద్వితీయ స్థానం అవ్వడం. ద్వితీయం అనేది ఏం సూచిస్తుంది? సాధారణంగా దానికి ధనాన్ని, ఆర్థిక సంబంధమైన విషయాలని. గురుగ్రహం అంటే శుభగ్రహం. అంత శుభగ్రహం ఏ రా ఏ రాశిలోకి వస్తుంది? వృషభ రాశిలోకి వస్తుంది. ఆ వృషభ రాశిలోకి అంటే అది ఎవరి స్థానం? అది శుక్రుడి యొక్క స్థానం. శుక్రుడి స్థానం అయినప్పటికీ కూడా గురుడు దేవగురుడు, అంటే బృహస్పతి అనే గ్రహం వృషభ రాశిలోకి అంటే రాక్షస గురువైన శుక్రాచార్యుడి దాంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. ప్రవేశించటమే కాకుండా సహజ చక్రానికి అది ద్వితీయ స్థానం అవ్వడం వల్ల ఆర్థిక అంశాలలో అన్ని రకాలుగా అభివృద్ధికరంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఇంకో రకంగా చూసినా కూడా ఆర్థిక విషయాలు కూడా ఘర్షణాత్మకంగా ఉంటాయని అనుకోవాలి. ఎందుకంటే అది శుక్రుడి స్థానం, శత్రుక్షేత్రం కాబట్టి కొంత ఘర్షణాత్మకంగా ఉంటాయి ఆర్థిక అంశాలు ఏదైనా సరే అని అనుకోవచ్చు. ఇంకో విధంగా ఎలాగైనా సరే వ్యక్తులు అంటే శుక్రుడి ఇల్లు అంటే ఏంటి, శుక్రుడికి సంబంధించిన అంశాలైన విషయాలలో అంటే వ్యక్తులు లగ్జరీగా ఉండడానికో అవసరాల కోసమో ఏదో విధంగా చేతిలో ఆడే ధనాన్ని ఉంచుకుంటారు అన్నది మనం అందులో కూడా ఇంకో రకంగా కూడా భావన చేయొచ్చు. అయితే ఆర్థిక అంశాలన్నింటిలో కూడా ఆర్థిక సంబంధమైన విషయాలలో అభివృద్ధికరంగా ఉంటుందన్నది మనం ఇక్కడ అనుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఈ వృషభ రాశిలో మనకి నక్షత్రాలు ఏమేమి ఉన్నాయన్నది తీసుకున్నట్లయితే కృత్తిక నక్షత్రం ఉంది, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు ఉన్నాయి, తర్వాత మృగశిర నక్షత్రం రెండు పాదాలు కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క రోహిణి మృగశిరలో రెండు పాదాలు, అలాగే కృత్తికలో ఈ పాదాలు ఇవన్నీ తీసుకున్నట్లయితే వీటన్నిటి మించి గురుడా ఈ సంవత్సరం అంతా ఒక సంవత్సరం పాటు గురుడు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ అవన్నీ కూడా నక్షత్రాలను తీసుకున్నట్లయితే అన్నీ కూడా అంటే అటు కుజుడి నక్షత్రాలైనా ఇటు మనకి చంద్రుడి నక్షత్రాలు తీసుకున్నా, కుజుడి నక్షత్రాలు తీసుకున్నా, రవి నక్షత్రాలు తీసుకున్నా ఇవన్నీ కూడా దాదాపుగా ఈ యొక్క గురుగ్రహానికి మిత్రగ్రహాలే కావడం వల్ల ముఖ్యంగా ఈ రవి కుజగ్రహాలు రెండు కూడా అత్యధిక మిత్రగ్రహాలు కావడం వల్ల ఎక్కువ శాతం ఇదంతా కూడా గురుడి యొక్క రాశిలో ఆయన ప్రయాణం చేసే కాలం అంతా కూడా ఆయనకి మిత్ర నక్షత్రాల్లోనే ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ప్రయాణ సమయంలో ప్రతి రాశికి అంటే ప్రతి రాశికి కూడా ఆల్రెడీ ఇప్పుడు చూసినట్లయితే శనిగ్రహం ఎక్కడుంది, అలాగే మనకి రాహువు కేతు వీటన్నిటితో పాటుగా ఈ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాక ప్రతి రాశికి గురుడు ఏమవుతాడో దానికి సంబంధించిన ఫలితాలు అనేవి అందించడం అనేది జరుగుతుంది. మామూలుగా చూసుకున్నట్లయితే గురుగ్రహాన్ని మనం సంతానకారకుడిగాను గురుణ్ణి చెప్తాం, విద్యాకారకుడిగా చెప్తాం, గృహకారకుడిగా చెప్తాం, యశస్సు, తర్వాత ఏదైనా సరే ఒకటి సాధించడంలో అంటే ఒక ఆశా దృక్పథం ఆశావహంగా సాధించడంలో, అలాగే అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే వ్యాప్తి, అంటే ఆయన ఎక్కడుంటాడో ఆ దాన్ని దాన్ని వృద్ధి పొందిస్తాడు అన్నది కూడా మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఈ గురుడు ఎక్కడుంటాడైనా వృషభ రాశిలో ఉండి వృషభ రాశి నుంచి ఆయన చూసే స్థానాలు కన్యను చూస్తాడు, వృశ్చికాన్ని చూస్తాడు, మకరాన్ని కూడా చూస్తాడు. అయితే ఆయా స్థానాలను చూసినప్పుడు ముఖ్యంగా కన్యను తీసుకున్నట్లయితే కన్యలో ఆల్రెడీ కేతు ఉండడం జరిగింది. కేతు అనేది ఒక ఆధ్యాత్మిక గ్రహంగాను చెప్తాం. అలాగే దాంతోపాటుగా కేతు గ్రహానికి తల లేకుండా శరీరం ఉండడం అనేది, అంటే రాహుకేతుల గురించి వినే ఉంటారు, తల లేకుండా శరీరం మాత్రమే ఉండేది కేతు గ్రహాన్ని, అలాగే తల ఉండి శరీరం లేకుండా రాహుగ్రహాన్ని అనుకుంటారు. కనుక ఇక్కడ ఈ ఛాయాగ్రహాల్లో ఎప్పుడైతే కేతు మీద కూడా ఆయన దృష్టి ఉండడం, కేతువుని తీసుకుంటే అది రెండు వేల ఇరవై మూడులో దాదాపుగా అక్టోబర్ ముప్పై నుంచి కన్యారాశిలోకి ప్రవేశించడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి మే ఒకటి దాకా కేతు అంటే కేతు తన ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకునే అంశాల్లో కొంత తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గురుడి యొక్క దృష్టి, ఎందుకంటే సాధారణంగా గురుడి దృష్టి తనున్న స్థానం నుంచి పంచమాన్ని, సప్తమాన్ని, నవమాన్ని చూస్తాడు. కాబట్టి ప్రతి రాశి వాళ్ళకి కూడా ఇప్పుడు గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించిన మీదట ఏ ఏ రాశుల వాళ్ళకి ఆయన ఏదవుతాడు అన్న దాని ప్రకారం ఇక్కడ మనకి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అంటే ఆర్థిక అంశాల్లో అభివృద్ధి అనేది గురుడు ప్రవేశించిన తీరు బట్టి మనం చెప్పుకున్నప్పటికీ అది శుక్రుడి స్థానం కూడా అవ్వడం బట్టి, శుక్రుడికి సంబంధించినవంటే ఏంటి, జనరల్గా శుక్రుడికి సంబంధించినటువంటి కళాత్మక రంగాలు కానీ, లేకపోతే ఇంకా మనం తీసుకుంటే ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఇంకా ఏదైనా మన లగ్జూరియస్గా ఉండడం అంటే చక్కగా అభివృద్ధికరంగా ఉండే విషయాలు, తర్వాత స్త్రీ పురుషులకు సంబంధించిన అంశాలు కానీ, ఇవన్నీ కూడా అనేక విషయాల్లో శుక్రుడికి అందం, కళలు, కళలు అంటే అన్ని రకాల కళలను కూడా తీసుకొచ్చిండ్రు, అవి కళారంగానికి సంబంధించినవి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మనం దాన్ని ఆధారంగా ఇప్పుడు గురుడు ప్రవేశించేటప్పటికీ అది ఆయన శత్రుక్షేత్రమే అయినప్పటికీ కూడా సహజ శుభగ్రహమే, సహజ శుభగ్రహం శుభగ్రహ స్థానంలోకే ప్రవేశించింది. కాబట్టి ఆ విషయంలో ఆయన అక్కడ వచ్చిన దాని ప్రకారం ఆయా విషయాల్లో ఆయన దాన్ని వృద్ధి పొందిస్తాడు అని మనం భావన చేయొచ్చు. కాబట్టి గురుడు ఏ ఏ రాశి వాళ్ళకి ఏ ఏ రకాలైన ఫలితాలు ఇస్తాడు అన్నది కూడా మనం ఇక్కడ చూడాలి ఈ సంవత్సర కాలంలో. ఉదాహరణకి మేషరాశి వాళ్ళని తీసుకున్న దగ్గర నుంచి మీన రాశి దాకా తీసుకున్నట్లయితే పన్నెండు రాశుల వాళ్ళకి, ముఖ్యంగా ఇప్పుడు మేషరాశినే తీసుకుంటే మేషరాశికి ద్వితీయ స్థానంలో ప్రవేశించాడు ఆయన. ద్వితీయ స్థానం నుంచి ఆయన చూసే స్థానాలు ఏమేమి అవుతాయి. ఇప్పుడు ఈ యొక్క గురుడి యొక్క దృష్టిల బట్టి అంటే ఆయన చూసే స్థానాలు, ఒకటి కన్యారాశిని చూస్తారని అనుకున్నాం. కన్యారాశిలో మనకి కేతు ఆల్రెడీ ఉండడం జరిగింది. అలాగే కేతు మీద ఆయన దృష్టి ఉండడం బట్టి అది ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ స్థానం అవుతుందో అన్న దాని ప్రకారం కూడా మనకి దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. అలాగే అది దాంతోపాటుగా మనకి ఆయన చూసే స్థానం ఇంకొకటి ఏంటి, వృశ్చికాన్ని చూస్తాడు. వృశ్చికాన్ని చూసినప్పుడు ఆయనకి ఆ వృశ్చికం అనేది మిత్రస్థానమే అవుతుంది. అంటే శత్రుక్షేత్రం కాదు, మిత్రుడికి సంబంధించిన కుజుడి క్షేత్రం కాబట్టి దాన్ని బట్టి రిజల్ట్ పాజిటివ్గా. అలాగే ఆయన చూసేది మకర రాశిని కూడా చూడడం జరుగుతుంది. మకర రాశి కూడా ఏంటి, ఈ యొక్క గురుడికి అది నీచ అయిన మకర అంటే అది నీచ స్థానం కాబట్టి దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఆయన చూసే దృష్టిని బట్టి గురుడు రాశి మారిన తర్వాత వృషభ రాశిలో ప్రవేశించాక వృషభం నుంచి ఆయన చూసే కన్యారాశి కొంత శత్రుక్షేత్రంగా, అలాగే దాంతోపాటుగా మిత్రక్షేత్రమైన వృశ్చికాన్ని, అలాగే నీచ అయిన మకరం అంటే ఆయనకి ఆ స్థానాన్ని చూడడం బట్టి వీటి వీటి బట్టి మిగిలిన రాసులందరికీ ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎవరెవరికి ప్లస్లు, ఎవరెవరికి దాంట్లో పాటుగా మనకి మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, పోనీ ఎవరైనా ఎలాంటి రెమెడీస్ తీసుకున్నట్లయితే దాన్ని అధిగమించవచ్చు. అంటే ఈ సంవత్సర కాలం పాటు ఇప్పుడు ఇక్కడి నుంచి మే ఒకటి నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు మనకి మళ్ళీ మే నెల దాకా, దాదాపుగా మే పద్నాలుగు పదిహేను నెక్స్ట్ ఇయర్ దాకా గురుడు అదే రాశిలో ఉండడం బట్టి ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయన్నది మనం ఇప్పుడు వివరంగా ప్రతి రాశి గురించి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది ఒకటి తెలుసుకుంటాం. రెండోది, ఎప్పుడూ కూడా ఏ రాశి వాళ్ళకైనా కామన్గా ఒక విషయం, ఇది గోచార రీత్యా సంవత్సరం సంవత్సరం మారే ఫలితాలు ఇలా ఉన్నా జన్మరాశి ప్రకారం మీకు ఆల్రెడీ జన్మకుండలిలో మీకు వస్తున్న ఫలితాలు కూడా రెండింటిని కలిపి చూసుకున్నప్పుడు గోచార రీత్యా మిశ్రమ ఫలితాలైనా లేకపోతే గోచార రీత్యా కొంత ఇబ్బంది పెట్టే ఫలితాలు లాంటివి ఉన్నా అసలైన జన్మజాతక చక్రంలో ఫలితాలు బాగుంటున్నప్పుడు, నడిచే దశలు అంతర్దశలు బాగుంటున్నప్పుడు పెద్ద ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళిపోగలరు. లేనట్లయితే చిన్న చిన్న పరిహారాలతో వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించవచ్చు. చిన్న చిన్న పరిహారాలు అంటే ఏంటి? ఏదైనా శ్లోకాన్ని పఠించడం కానీ, ఒక దేవాలయ సందర్శన కానీ, ఏదైనా సరే మనం చేసుకోగలిగింది చిన్న చిన్న పరిహారాలు మన వరకు ఉన్నది కొంతైనా మనం గనక చేసుకున్నట్లయితే సమస్యలు ఏదన్నా ఉన్నా వాటిని వీలైనంత వరకు అధిగమించడానికి ప్రయత్నాలు చేయొచ్చు. ఇప్పుడు ఈ గురుడు ఈ రాశి మార్పు వల్ల పన్నెండు రాసుల వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాల్ని మనం ఇక్కడి నుంచి మనం చూద్దాం.
వృశ్చిక రాశి వారికి రాశి ఫలాల్లో గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించటం వల్ల మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మరల మే రెండు వేల ఇరవై ఐదు దాకా గురుడి రాశి ఫలాలు ఎలా ఉంటాయి అన్నది ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా అసలు వృశ్చిక రాశి వాళ్ళకి వృశ్చిక రాశి అంటే ఏ ఏ నక్షత్రాలు వాళ్ళు వస్తారు, వాళ్ళ నామ నక్షత్రాలు ఏంటి అన్నది కూడా ఇక్కడ మనం ముందు చూద్దాము. వృశ్చిక రాశిలోకి తీసుకున్నట్లయితే ముఖ్యంగా విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అంటే ఈ తొమ్మిది పాదాలు విశాఖ, అనురాధ, జ్యేష్ఠకి సంబంధించిన నక్షత్రాలు ఇందులోకి వస్తాయి. అలాగే నామ నక్షత్రాలు మీకు డిస్ప్లే అవుతున్నాయి, దాని ప్రకారం అవి చూసుకొని ఎవరైతే ఈ నక్షత్రాలు లేకపోతే ఈ నామ నక్షత్రాల్లోకి వస్తున్నారో వాళ్ళు వృశ్చిక రాశిలోకి వస్తారు అని మనం భావించవచ్చు ఒకటి. ఇక రెండోది, వృశ్చిక రాశి వాళ్ళకి గురుగ్రహం అనేది తీసుకున్నట్లయితే ద్వితీయ పంచమాధిపతిగా గురుడు వీళ్ళకి సప్తమ స్థానంలోకి వెడుతున్నాడు. అంటే సప్తమ స్థానం అంటే ఒక రకంగా సామాజిక సంబంధాలు, అంతేకాకుండా సమాజంలో గుర్తింపు, కీర్తి ప్రతిష్టలు, దాంతోపాటుగా స్నేహ సంబంధాలు, అలాగే భాగస్వామి, ఇవన్నీ కూడా మొదలైనవన్నీ కూడా ఇందులోకి వస్తాయి. అయితే ముఖ్యంగా గురుడు అనే గ్రహం వ్యక్తి జాతకంలో ఎవరికైనా జనరల్గా ఏ ఏ విషయాల్లో ఆయన అనుకూలతలు ఉంటాయి అన్న విషయాన్ని తీసుకున్నట్లయితే గురుడి కారకత్వాలుగా విద్య, సంతానం, గృహం, ఆధ్యాత్మికత, అలాగే ఆధ్యాత్మిక గురువులు, తీర్థయాత్రలు, యశస్సు, దాంతోపాటుగా ఇంకా ముఖ్యంగా తీసుకున్నట్లయితే వృద్ధి అంటే ఎలా ఉంటుంది వాళ్ళ డెవలప్మెంట్ అన్నది, జ్ఞానం, ఇవన్నీ కూడా మనం ఈ యొక్క ఒక రకమైన ఆశ, ఆశావహ ఆలోచనలు, ఇవన్నీ కూడా గురుడి యొక్క ప్రభావంగా మనం చెప్పుకుంటాం. అలాంటి గురుడు ఈ యొక్క వృశ్చిక రాశికి సహజంగానే మిత్రగ్రహంగానూ చెప్తాం. అలాగే వృశ్చికం వాళ్ళకి ద్వితీయ పంచమాధిపతిగా ఆయన సప్తమంలోకి రావడం కూడా ఇది మంచిదే. అయితే ఆ సప్తమ స్థానంలోకి వచ్చిన అది శుక్రుడి యొక్క స్థానం కాబట్టి కొంత ఘర్షణాత్మకంగా ఉన్నప్పటికీ కూడా స్నేహ సంబంధాల విషయం కానీ, అలాగే ఈ యొక్క భాగస్వామ్య వ్యవహారాల్లో కానీ, భాగస్వామితో కానీ, వైవాహిక అంశాలు ఇవన్నీ కూడా వీళ్ళకి చాలా వరకు అనుకూలత, ఘర్షణాత్మకంగా ఉన్నప్పటికీ అనుకూలంగా ఉంటాయని కూడా మనం భావన చేసుకోవచ్చు. అలాగే అదే గురుడు వీళ్ళకి సప్తమం నుంచి చూసే ప్రదేశాలు ఏంటి అన్న విషయాన్ని కూడా మనం తీసుకున్నట్లయితే గురుడు సప్తమ స్థానం నుంచి వీళ్ళకి లాభస్థానాన్ని కూడా చూడడం జరుగుతుంది. లాభస్థానాన్ని చూడడం బట్టి లాభాలు అంటే ఏ రకమైన లాభాలు వీళ్ళకి ఏదన్నా వృత్తికి సంబంధించి, లేకపోతే సంతానానికి సంబంధించిన విషయాల్లో, అలాగే కుటుంబానికి సంబంధించిన విషయాల్లో, ఆర్థిక అంశాలలో, తర్వాత ఏదన్నా వృత్తిపరమైన అంశాలలో, కుటుంబానికి సంబంధించి భాగస్వామికి సంబంధించిన విషయాల్లో మొదలైన విషయాల్లో అభివృద్ధికరంగా, అంటే ఇప్పటిదాకా ఏదైనా ప్లాన్ చేసుకుంటే వాళ్ళకి సంబంధించిన ప్లాన్లలో అది ముందుకు వెళ్ళడానికి ఈ భాగస్వామి వ్యవహారాల్లో కానీ ఇవన్నీ కూడా అవి అభివృద్ధి పరంగా వెళ్ళకుంటాయి, అంటే లాభపరంగా ఉంటాయి. కానీ అక్కడ లాభస్థానంలో ఎప్పుడైతే కేతువు కూడా ఉండడం జరిగిందో, కేతువు ఇలాంటి లాభాల మీద ఆసక్తి తక్కువగా ఉండడం, వైరాగ్య గ్రహం కనుక దానికి పెద్ద ఆసక్తి లేకపోయినప్పటికీ కూడా గురుడి దృష్టి వల్ల ఆ లాభాలు ఆధ్యాత్మికపరమైన లాభాలుగా ఉండడం, ఆ లాభాల్ని సద్వినియోగం చేసుకోవడానికి అవకాశాన్ని తీసుకోవడం, అంటే వాటి మీద డిటాచ్మెంట్లా లేకుండా లేకపోతే వైరాగ్య భావనలు లేకుండా ఆ లాభాన్ని ఉపయోగించుకునే విధంగా ఆలోచనలు మార్చుకోవడం మొదలైన వాటికి కూడా ఆస్కారం ఉండడం, కుటుంబ పరంగా సంతానపరంగా కొన్ని శుభవార్తలు వినడానికి ఆస్కారం ఉండడం మొదలైన వాటికి మనం భావన చేయొచ్చు. ఇక దాంతోపాటుగా ఇంకా ఏంటంటే జన్మస్థానాన్ని కూడా చూడడం జరుగుతుంది కాబట్టి ఆ జన్మస్థానం మిత్రక్షేత్రం స్వక్షేత్రం దాన్నే చూస్తుండటం జరగడం వల్ల తప్పనిసరిగా మీరు చేసే పనులలో, అలాగే గురుడి దృష్టి ఎప్పుడైతే జన్మం మీద అంటే రాశి మీదకి రావడం జరిగిందో మీ ప్రవర్తన హేతుబద్ధంగా అంటే సహేతుకంగా ఉండడం, మీరు న్యాయబద్ధంగా ఉన్నప్పటికీ వ్యక్తులు సహకరించే విషయంలో మీరు ఆశించిన స్థాయిలో ఉండకపోవడం, అంటే కష్టపడతారు, కృషి చేస్తారు, చాలా దానికోసం డెడికేట్ అయిపోతారు, అనుకున్నవి సాధించడానికి చాలా కష్టపడతారు, దానికి తగినట్టుగా ఉన్నా కూడా వ్యక్తుల సహకారం విషయం వచ్చేటప్పటికి కొంత తగ్గుతూ వస్తుంది మొన్నటిదాకా, ఎందుకంటే శని దృష్టి కూడా ఉండడం బట్టి. కానీ ఎప్పుడైతే గురుడి దృష్టి ఇప్పుడు సంపూర్ణంగా దాని మీదకి రావడం జరుగుతుందో వ్యక్తుల యొక్క సహకారం బాగుంటుంది, మీ గుర్తింపు ఉంటుంది, గౌరవం ఉంటుంది, సంఘంలో పలుకుబడి పెరుగుతుంది, మీ ప్రవర్తన అందరికీ కూడా చాలా చక్కగా అవతల వాడు రిసీవ్ చేసుకునేట్టు ఉంటుంది. అందరికీ అనుకూలంగా ఉంటారు, తలలో నాలుకలా మసలుతారు. అలాగే శ్రమకి తగిన గుర్తింపు, గౌరవం, సంఘంలో పలుకుబడి ఇలాంటి వాటన్నిటికీ కూడా ఆస్కారం ఉండడం, కీర్తి ప్రతిష్టలు పెరగడం, అలాగే శారీరకంగా కూడా కొంత హెల్త్ పరంగా కూడా ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఇంకొంత బెటర్గా ఉండడం అనేది, ఆరోగ్య విషయంలో కానీ ఆలోచనలు కానీ ఇవన్నీ కూడా అనుకూలతలను సిద్ధింపచేసే విధంగానే ఉండడం జరుగుతుంది. అలాగే గురుడి దృష్టి తృతీయం మీద పడడం, ఆ తృతీయ స్థానం కూడా నీచైన స్థానం కావడం బట్టి దాన్ని బట్టి ఎలా ఉంటుందంటే వ్యక్తుల సహకారం తీసుకునేటప్పుడు మాత్రం వ్యక్తులు సహకారం కోరే విషయంలో వాళ్ళు మీలో స్వార్థాన్ని గమనించి వాళ్ళు సహకారం అందించడంలో కానీ సహకారం అందించకుండా దూరంగా జరగడానికి కానీ ఆస్కారం ఉన్న రీత్యా మీ ప్రవర్తనలో అలాంటి ఈ స్వార్థాన్ని చూపించకుండా మీరు నిష్కల్మషంగా ప్రవర్తించుకుంటూ ముందుకు పెడితే వ్యక్తుల సహకారం కూడా బాగుంటుంది. అంటే మిత్రుల సహకారం కానీ, అలాగే దాంతోపాటుగా మీ యొక్క ఎఫర్ట్స్ కానీ, ఎఫర్ట్స్కి తగిన ఫలితాలు కానీ, దాంతోపాటు మీ యొక్క కమ్యూనికేషన్ కానీ, కమ్యూనికేషన్ విషయంలో కొంత అవతల వాళ్ళకి అపార్థాలకు అవకాశం ఉంటుంది కాబట్టి కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే నిర్ణయ సామర్థ్యం, అలాగే మీ యొక్క తోబుట్టువులతో కానీ లేకపోతే ఎవరితోనైనా ఏదైనా అభిప్రాయ భేదాలు అవకాశం లేకుండా, అంటే మన మాటలు మనం చెప్పిన విధానాన్ని అవతల వాళ్ళని కొరకంగా అపార్థం చేసుకోకుండా వీలైనంత వరకు మన మాటల్లో స్వార్థం ధ్వనించకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెడితే సంబంధాలు బలపడడం, సత్సంబంధాలు ఏర్పడడం, వ్యక్తుల సహకారం మీకు లభించడం, దాంతో గౌరవాలు పెరగడం, సంఘంలో గుర్తింపు పెరగడం మొదలైన వాటికి కూడా ఆస్కారం ఉంటుంది. ఎఫర్ట్స్కి సంబంధించి తగిన ప్రతిఫలాన్ని సంపాదించడం అనేది కుటుంబ పరంగా ఆనందకరంగా ఉండడం, కుటుంబం అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళడం మొదలైన వాటికి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి ఓవరాల్గా మనం చెప్పుకుంటాం.